ఓం నమో నారాయణాయ, ఓం నమఃశివాయ, శ్రీమాత్రే నమః. ఉగాది వెళ్ళిన మరుసటి రోజు నుంచే విశిష్టవంతమైనటువంటి ప్రభావాన్ని మానవాళికి అందించటానికి పరమేశ్వరుడు ప్రసాదించిన అమృతతుల్యవంతమైనటువంటి వరం వసంత నవరాత్రుల యొక్క ప్రభావం. వసంత నవరాత్రులు అనేటువంటివి అటు అమ్మవారికి ఇటు శ్రీరామచంద్రమూర్తికి కూడాను అద్వితీయమైన అనిర్వచనీయమైనటువంటి ప్రభావాన్ని మానవాళికి అందిస్తూ ఉన్నాయన్నమాట. అందుకనే జగన్మాత యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలు ప్రతి ఒక్కరికి కూడాను కలగాలని, ఆ యొక్క దశరథ తనయుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క మహాపురుష లక్షణాల యొక్క ప్రభావం ప్రతి ఒక్కరూ కూడా అర్థం చేసుకొని ఈ వసంత శోభలో జీవితాన్ని ఆధ్యాత్మికం వైపు పయనింప చేసుకోవటానికి అనిర్వచనీయమైన అనుభూతుల్ని ప్రతి ఒక్కరూ పొందటానికి రామాయణ మహాకావ్యం మనకు చిరకాలంగా ప్రతివారికి కూడాను దిక్సూచిగా కనిపిస్తోంది. మానవ జీవిత నౌకకు దిక్సూచి వంటిది ఈ వసంత నవరాత్రులు అని చెప్పేసి చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అందుకనే ప్రతి సంవత్సరం కూడాను తెలుగు సంవత్సర ఉగాది నుంచి ప్రారంభించబడేటువంటి ఈ వసంత నవరాత్రుల యొక్క శోభలో దానం, ధర్మం, న్యాయం బాగా చోటు చేసుకుంటూ ఉంటాయన్నమాట. ఈ యొక్క దానంలో అద్వితీయమైనటువంటి దానం ఎండాకాలం కాబట్టి అందరికీ కూడాను తప్పనిసరిగా దాహార్తిని తీర్చేటువంటి విధి విధానాన్ని ఏర్పరుస్తూ ఉంటారు. చలువ పందిళ్లలో కుండ నిండా నీరు పోసి వచ్చేటువంటి యాత్రికులకు చక్కగా నీటిని అందించేటువంటి విధి విధానం నాటి నుంచి నేటి వరకు కూడాను జరుగుతూ ఉన్నటువంటి ప్రక్రియ అన్నమాట. ఈ వసంత నవరాత్రుల యొక్క ప్రభావంలో రామనామ వైశిష్ట్యం, రామాయణ పఠనం ఒకవైపు, మరొక వైపు దేవీ ఉపాసనా తత్వంలో నవవిధ రీతుల్లో ఆ జగన్మాత యొక్క ప్రభావతత్వాన్ని అంచనా వేస్తూ ఆ తల్లిని కూడాను ప్రతినిత్యం కూడా ఒక్కొక్క అవతార స్వరూపంలో మనం ఆరాధన చేయటం కూడాను సాంప్రదాయబద్ధంగా వస్తున్నది. అయితే ఈ వసంత నవరాత్రుల శోభలో దాగిన పరమార్థ లక్షణం వసంతము అనేటువంటిది ఏమిటి? ప్రకృతిలో అద్వితీయమైనటువంటి శోభను కలిగినటువంటిది. ప్రకృతి పరమాత్మ యొక్క దివ్యవంతమైన లక్షణంలో ఈ వసంతకాలంలోనే కోయిలల కుహునాదాలు, మామిడి పండ్ల ఆవిర్భావం, చెట్లు చిగిర్చి పూలు పూయటం, వేప చాలా చక్కటి పువ్వును మనకు ప్రసాదించటం. ఈ వేప పువ్వుతో కూడినటువంటి షడ్రుచుల సమ్మేళనంతో కూడినటువంటి ఉగాది పచ్చడిని కేవలం ఉగాది నాడే స్వీకరించకుండా శ్రీరామ నవమి వచ్చేంత వరకు కూడాను ప్రతి ఒక్కరూ కూడాను ప్రతినిత్యం కూడాను ఉగాది షడ్రుచుల ఆ యొక్క పచ్చడిని గనక ఎవరైతే స్వీకరిస్తారో వారికి ఆయుర్వేద శాస్త్రరీత్యా ఆరోగ్యప్రదమైన జీవన విధానం ఈ సంవత్సరం యావత్తూ కూడా ఉండి తీరుతుంది అని చెప్పేసి మనకు ఆయుర్వేద శాస్త్రం తెలియజేస్తుంది. ఉగాది పచ్చడిలో వాడేటువంటి ఆ యొక్క వేప పువ్వు, నింబ కుసుమ భక్షణం అద్వితీయమైన అనిర్వచనీయమైన ఆరోగ్య సూచికగా మన శాస్త్రం తెలియజేస్తుంది. కాబట్టి సంతోషాన్ని ఒక చారడు కల్మల్లో వేసి దాన్ని ఒక్క గిన్నెలో ఉన్న దయారసంతో కలిపి సమత అనే సాసర్లో జనత కొరకు వడ్డించడానికే ఈ వసంత నవరాత్రులు అనేవి వచ్చాయి. ఈ వసంత నవరాత్రుల యొక్క శోభను ప్రతినిత్యం కూడాను రామనామ జపంతో రామాయణంలో ఉండేటువంటి అద్వితీయమైన అనిర్వచనీయమైన ధార్మిక లక్షణాలలో దాగిన అద్వితీయమైన సూత్ర ప్రాతిపదికలను ప్రతి ఒక్కరూ అవగాహన చేసుకొని, మనది కర్మభూమి, మన భారతదేశంలో పుట్టడం మన అదృష్టం. ఈ కర్మభూమిలో మనం సాధించేటువంటి ఈ యొక్క పుణ్యకరమైనటువంటి ఆ రామనామంలో దాగిన అద్వితీయమైనటువంటి అభిప్రాయ తత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా అవగాహన చేసుకొని మీ జీవిత నౌకను చక్కగా సాగించండి అని తెలిపేటువంటి ఈ వసంత నవరాత్రుల శోభలో రామాయణ మహాకావ్యాన్ని రాసేటువంటి వాల్మీకి కూడాను రామనామం గొప్పదా, రాముడు గొప్పవాడా అంటే ఇక్కడ మనం ఆలోచించాల్సిన గొప్ప విషయం ఒకటి ఉంది. రామనామాన్ని చక్కగా అనుష్ఠానం చేయబట్టే వాల్మీకి రామాయణం రాయగలిగాడు. లేకపోతే రాముల వారి యొక్క అవతార స్వరూపంలో దాగిన అద్వితీయమైన విశిష్టత ఆయనకి తెలియదు కదా. కేవలం ఒక బోయవాడు అడవిలో తిరుగుతూ వచ్చే పోయేటువంటి యాత్రికుల్ని భయపెట్టి హింసించి దొంగతనం చేసేటువంటి ఒక వ్యక్తి ఉన్నట్టుండి గ్రహచారం బాగుండక చేసినటువంటి ఈ పనులకు ప్రక్షాళన కలిగించడానికి పరమేశ్వరుడు ప్రసాదించిన అమృత వరంగా నారద మహాముని ఆ అడవిలోకి రావటం, అడవిలో నారద మహాముని వస్తున్నటువంటి సందర్భంలో ఈ బోయవాడు ఆయన్ని పట్టుకొని అనేక రీతుల్లో ఆయన్ని విపరీతంగా బాధించడానికి ప్రయత్నం చేస్తే, నాయనా నీవు సంపాదించే ఈ సంపాదన నీ కొరక, లేక నువ్వు పోషిస్తున్నటువంటి భార్యా పిల్లల కొరక? నీవు చేస్తున్నటువంటి ఈ పాపం వాళ్ళకి కూడా వస్తుందా రాదా? నీ భార్య ఆ యొక్క పాపంలో తప్పనిసరిగా వాటా పంచుకుంటుందో లేదో అడిగిరా, అప్పుడు నేను నీకు కావలసింది ఇస్తాను అన్నాడు. ఆ బోయవాడి మనసు చివుక్కుమంది. నేను భార్యాబిడ్డల కోసమే కదా ఈ దొంగతనాలు చేస్తుంది, ఈ విధంగా బోయవాడిగా జీవిస్తున్నాను, ఇదేంటి సామే నువ్వు అలా అంటావు, నేను ఇప్పుడే వెళ్ళి అడుగొస్తాను అని చెప్పేసి భార్య దగ్గరికి వచ్చి, ఓహో ఇంటి ఇలా రా అన్నాడు. ఏంటయ్యా అంది. నేను పాపం చేసి సంపాదిస్తున్నాను కదా, అందరినీ కొట్టి ఈ విధంగా దోపిడీ చేసి సంపాదిస్తున్నాను, నేను చేస్తున్నది మీ అందరి కోసమే కదా, మరి నేను చేసే పాపంలో నువ్వు కూడాను వాటా పంచుకోవాల్సిందే కదా అన్నప్పుడు, ఓహో సరే సర్లే, నేనెట్లా తీసుకుంటాను నీ పాపం, అది నీ డ్యూటీ, నువ్వు భర్తగా పోషించాల్సిన బాధ్యత నీది, నువ్వు ఎలా సంపాదిస్తున్నావో నాకు అనవసరం, నీ పాపంలో మాత్రం నేను పాలు పంచుకోను కాక అని చెప్పేసరికల్లా ఒక్కసారిగా ఆ కిరాతకుని మనస్సు పరిభ్రమించింది. ఆహా, ఏమి ఇలా అయిపోయింది, ఇంతే నా జీవితం అంటూ మనసులో తలుచుకుంటూ ఆ నారద మహాముని యొక్క పాదాలపై పడి, స్వామి నాకు మీరు జ్ఞానం కలిగించారు, జ్ఞానోపదేశం చేశారు, నా జీవితం పరమపావనమయ్యేట్టుగా నన్ను అనుగ్రహించవలసింది అన్నప్పుడు నారద మహాముని మంత్రాన్ని ఉపదేశించాడు. ఆ మంత్రము కూడా ఈ బోయవాడు చదవలేని పరిస్థితిలో తిప్పి చెప్పాడు. మరా అని. మరా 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 మరామ. మరా అనేది పొద్దుకులు చేస్తుంటే ఏమవుతుంది? రామ అయిపోతుంది. అందుచేత ఇక అన్నీ అవతల పారేశాడు, ఇంటికి వెళ్ళటం మానేశాడు. ఆ అడవిలో కూర్చొని తపస్సు చేస్తే ఆయన తపస్సుకు సహసిద్ధంగా కదలని స్థితిలో యోగాధ్యయనం చేస్తూ ఆ మంత్రాన్ని జపించినప్పుడు పుట్టలు వస్తాయి కదా, ఆ పుట్టలు వెలిసినాయి. పుట్టలో నుంచి వాల్మీకం వెంటనే ఆయనకి జ్ఞానోదయం అయ్యి శ్రీరామచంద్రమూర్తి సాక్షాత్కరించడం జరిగింది. అప్పుడు నారద మహాముని, నీవు భవిష్యత్తు దృష్ట్యా నీవు చేయవలసిన మహోన్నతమైనటువంటి అంశం ఒకటి ఉంది. రామాయణ మహాకావ్యాన్ని రాసి అందరికీ కూడాను అందించాలయ్యా అన్నప్పుడు ఈయన ఏమన్నా చూశాడా? ఆ దశరథ మహారాజుని కానివ్వండి, ఆనాటి ఆచార సంప్రదాయాలు కానివ్వండి, ఆనాటి ఆర్థిక రాజకీయ సాంఘిక పరిస్థితుల ప్రభావం కానివ్వండి, ఇవన్నీ ఏం తెలియవు. తెలియకపోయినప్పటికీ కూడాను ఈయన చేసినటువంటి ఆ రామ మరా కాస్త రామ అయిపోయింది. మరా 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 మరామ అన్నాడు కదా, ఆ మర అనేటువంటి దివ్యవంతమైన మంత్ర ప్రభావం చేత గతంలో జరిగిందంతా కూడాను ఒక దివ్య దృష్టితో చూడేసేటువంటి అద్వితీయమైన ప్రభావం ఈ యొక్క బోయవానికి కలిగింది. అప్పటి నుంచే ఈయన వాల్మీకిగా మారిపోయాడు. ఆ వాల్మీకి రామాయణమే తరతరాలుగా మనమంతా కూడాను పఠనం చేస్తున్నాం. మనం కూడాను మోక్ష మార్గానికి, ధర్మ మార్గానికి రామనామంలో దాగిన అద్వితీయవంతమైనటువంటి ప్రభావాన్ని అర్థం చేసుకుంటూ ముందడుగు వేస్తున్నాం. ఈ జీవనం జీవితం సుసంపన్నం చేసుకోవడానికి మార్గం ఒక్కటే, ఆ రాముడొక్కడే అనేటువంటి ఉద్దేశంతోనే మనమంతా కూడాను వసంత నవరాత్రులు అనేటువంటివి కూడా జరుపుతూ శ్రీరామనవమి ఉత్సవాలు వాడవాడలా కూడాను సీతారామ కళ్యాణం జరుపుకుంటున్నాం. ఈ సీతారామ కళ్యాణం ఎవరైతే కనులారా వీక్షించి ఆ అక్షతలను నెత్తిన చల్లుకుంటారో వారికి జన్మ ధన్యమై తీరుతుంది మానవ జన్మలో. అన్నిటికన్నా ఉత్తమోత్తమమైనది ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మని పరమ పావనం చేసుకోవడానికి ప్రతి ఏడాది కూడాను శ్రీరామనవమి నాడు సీతారామ కళ్యాణము చూతమురారండి అంటూ ఆ సీతారామ కళ్యాణ వైభవాన్ని మనం మనసు నిండా తలుచుకునేటువంటి సుదినాలు దగ్గర పడుతున్న తరుణంలో ఉగాది నుంచే వసంత నవరాత్రులు ప్రారంభిస్తూ రామనామ జపాన్ని మనం ప్రతినిత్యం కూడా ఆచరిస్తూ రామాయణంలోని ప్రతి శ్లోకం కూడాను మంత్ర సమానమైనదిగా భావన చేస్తూ రామాయణాన్ని పాలన చేసిన వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని భావన చేస్తూ రామాయణ పారాయణకున్న పద్ధతులేమిటి, ఆ పద్ధతిలో దాగిన మహోన్నతమైనటువంటి లక్షణాలేంటి, ఆ రామాయణాన్ని ఏ విధంగా మనం పాటించి మన యొక్క మానవ జన్మను సార్థకతం చేసుకోవాలి అనే విషయాన్ని మనం రామాయణ పారాయణ ఏ విధంగా చేయాలి అనే విషయం ద్వారా తెలుసుకోవచ్చు. కోరిన ఫలితాలు, కోటి ఫలితాలు కూడాను మనం పొందవచ్చు. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఒకే ఒక్క విషయం, రాముడు గొప్ప, రామనామం గొప్ప అన్నప్పుడు త్యాగరాజుల వారు అన్న విషయం గుర్తుకొస్తుంది. నీవెందుకు నీ రూపమెందుకు నీ నామమున్న చాలు కదా రామ అంటాడు. అంటే ఆ రామ అనే శబ్దం ఒకటి చాలయ్యా, మా జీవనం జీవితం సుసంపన్నమై వెలిగెందిపోతుంది కదా అని చెప్పేసి ఆయన అన్నాడంటే దాని వెనకాలగా గూఢార్థాన్ని మనం అర్థం చేసుకుంటూ ప్రతినిత్యం మనం నిద్రపోయేటువంటి సమయంలో శివనామం, నిద్ర నుంచి లేస్తూ హరినామం, రామా రామా అంటూ లేవాలి. ఇలా గనక ఎవరైతే చేస్తారో వారికి అపూర్వవంతమైనటువంటి ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యాన్ని ఆ రామచంద్రమూర్తి సీతాసమేతంగా అనుగ్రహాన్ని కలిగిస్తాడు అనే విషయాన్ని కూడా ఇక్కడ మనం గుర్తుపెట్టుకుందామా మరి. అందుకనే అంటారు ప్రణవ నిలయ మంత్రం, ప్రాణ నిర్వాణ మంత్రం, ప్రకృతి పురుష మంత్రం, బ్రహ్మరుద్రేంద్ర మంత్రం, ప్రకట దురిత రాగద్వేష నిన్నాశ మంత్రం, రఘుపతి నిజ మంత్రం, రామ రామేతి మంత్రం. ఆహా, అద్భుతం, ఆనందం, అమోఘం. ఆ రామ అనే రెండు అక్షరాలతో దాగిన అత్యంత మధురమైనటువంటి పదార్థం ఎక్కడి నుంచి వచ్చింది?
అన్నిటికన్నా ఉత్తమోత్తమమైనటువంటి ఆ మహామంత్రాలు ఉన్నాయే, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణ అంటూ ప్రహ్లాదుడు సాక్షాత్తు ఆ యొక్క నృసింహస్వామి యొక్క అవతార స్వరూపాన్ని వీక్షించగలిగాడు. తండ్రి దుర్మార్గుడైనప్పటికీ ఎక్కడరా శ్రీహరి అంటే ఇందుగలడందులేడను సందేహము వలదు, చక్రి సర్వోపగతుండు ఎందందు వెదకి చూచిన అందందే గలడు దానవాగ్రిణి వింటే అని చెప్పినప్పుడు ఈ స్తంభంలో ఉన్నాడా అని గట్టిగా స్తంభాన్ని కొట్టగానే నరసింహావతారంలో వచ్చి ఆ యొక్క హిరణ్యాక్షుని చీల్చి చెండాడి ప్రహ్లాదునికి అద్వితీయమైనటువంటి సాక్షాత్కారాన్ని ప్రసాదించింది కేవలం ఓం నమో నారాయణాయ అనే మూలమంత్రమే. ఆ మహోన్నతమైనటువంటి మంత్రాన్ని లీలాదేవి గర్భంగా ఉన్నప్పుడే, గర్భవతిగా ఉన్నప్పుడే నారదుల వారు ఉపదేశం చేశాడు. అది కూడా ఇంద్రుడు తీసుకుని వెళ్తున్నప్పుడు ఇంద్రుడికి నచ్చజెప్పి తన ఆశ్రమంలోకి తీసుకొచ్చి ఆ లీలాదేవికి చక్కగా చక్కటి విషయాలు హరిని గురించి తెలియజేస్తూ ఓం నమో నారాయణాయ అన్నప్పుడు ఆ గర్భంలో ఉన్నటువంటి ఆ బాలుడు ఆ ఓం నమో నారాయణాయ అనేటువంటి మంత్రాన్ని విని ఆ యొక్క గొప్ప విషయాన్ని అవగాహన చేసుకొని నారాయణ మంత్రం అంటూ ఆయన యొక్క విద్యార్థి దశ నుంచి ఉత్తమోత్తమైన దశకు ఎదిగేంత వరకు కూడా ఓం నమో నారాయణాయ అంటూ ఆ యొక్క మంత్రాన్ని జపించి అందరికీ కూడాను పరమ పావనమైనటువంటి ఆ మంత్రాన్ని అర్థం చేసుకున్నట్టుగా చెప్పినటువంటి శైలిలో దాగిన ఆ ఓం నమో నారాయణాయలో ఉన్న రా అనేటువంటి అక్షరం, ఈ రానికంతా పక్కకు పెడితే ఏముంటుందండి? ఓం నమో నా అయినాయ, అక్కడ ఏమీ లేదు, జీరో. రా కాస్త పోయింది. ఆ మంత్రాన్ని తీసుకొచ్చి పట్టుకొని వచ్చారు మన వాళ్ళు. అలాగే అన్నిటికన్నా ఉత్తమోత్తమమైనటువంటి అద్వితీయమైనటువంటి మహామంత్రం ఏమిటది? ఓం నమ శివాయ, పంచాక్షరి మహామంత్రం. ఓం నమ శివాయ అనే మహామంత్రాన్ని ఎవరైతే చెవులతో వింటారో వాళ్ళ పాపాలన్నీ పటాపంచలైపోవటమే కాదు, కుంభీపాక నరకంలో పడినటువంటి వాళ్ళు కూడా ఆ శివ సాయుధ్యాన్ని పొందుతారు అని చెప్పేసి కథల్లో మనకు చెప్పారు. అటువంటి మహామంత్రంలో దాగినటువంటి మా అనే శబ్దంలో దాగిన అత్యంత కీలకమైన మంత్రాన్ని పట్టుకొచ్చారు మన వాళ్ళు. అటువైపు రా, ఇటువైపు మా, ఈ రెండు కలిపి ఇదే అసలు సిసలైన అటు హరికి ఇటు శివునికి ప్రీతిపాత్రమైనటువంటి మంత్రం రా. మీరంతా కూడా రామనామం చేయండి, మీ కష్టాల కడలిలో కొట్టుమిట్టాడుకోవలసిన పనే లేదు అని చెప్పేసి మనకు అందించినటువంటి మహనీయుల యొక్క ఘనతను మనం ఈ వసంత నవరాత్రుల్లో ప్రతినిత్యం కూడా రామనామ జపం చేస్తూ, రామనామ సంకీర్తనం చేస్తూ పునీతం చేసుకోవాలన్నమాట. అదే మన భారతీయ సనాతన సంస్కృతి సంప్రదాయాల్లో దాగిన అద్వితీయమైన భక్తి భావన స్ఫూర్తి తత్వం. ఈ తత్వాన్ని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళ జీవనం, జీవితం పరిపూర్ణ జ్ఞానవంత తత్వంలో విరాజిల్లుతుందన్నమాట. అందుకే పడుకున్నా, నుంచున్నా, కూర్చున్నా, అన్నం తింటున్నా, ఏ పని చేస్తున్నా రామ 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 అనుకుంటే చాలు. హనుమంతుల వారు ప్రతినిత్యం కూడాను ఆ రామనామాన్ని జపించే కదా ఆయన యొక్క అణువణువునా కూడాను ఆ రామ అనేటువంటి ఇది తప్ప మరొకటి లేనే లేదు కదా. అంత గొప్ప విశేష తత్వం ఆ రామనామంలో దాగింది. ఆ రామ అనేటువంటి రెండు అక్షరాల్లో దాగిన అద్వితీయమైన పదార్థంలో రా అన్నప్పుడు ఏమవుతుందండి, మన నోరు తెరుచుకుంటుంది. రా మా అన్నప్పుడు మూసుకుంటుంది కదా పెదాలు. రా అన్నప్పుడు బయటికి పోతాయి పాపాలన్నీ. ఆ పాపాలు మళ్ళీ రాకుండా మనలోకి మా అంటుంది, తాళమేసేస్తుంది. అంటే జీవన్ముక్తి తత్వం కేవలం రామనామంలోనే ఉన్నది. చెవిలో రెండు వేళ్ళు పెట్టుకొని యోగా చేసేటప్పుడు రామని లోపల అనుకుంటే అనుకుంటే మనకు తెలియని అతీంద్రమైన శక్తి మనలోకి వచ్చినట్టుగా కూడా అనిపిస్తుందండి. యోగాధ్యయన తత్వంలో కూడా ఆ రామనామాన్ని వినియోగించుకొని మనం పునీతులు కావచ్చన్నమాట. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావం ఈ వసంత నవరాత్రుల సందర్భంగా హిందూ ధర్మ ప్రేక్షకులందరూ గ్రహించి ప్రతినిత్యం కూడాను నిద్రలేస్తూనే ఆ రామనామాన్ని మనసు నిండా తలుపుకొని ప్రణవ నిలయ మంత్రం, ప్రాణ నిర్వాణ మంత్రం, ప్రకృతి పురుష మంత్రం, బ్రహ్మరుద్రేంద్ర మంత్రం, ప్రకట దురిత రాగద్వేష నినాశ మంత్రం అంటూ ఆ శ్రీరామచంద్రుల వారికి నమస్కారం చేస్తే చాలదా? ఈ జీవితం బుద్భుతప్రాయం, ఏ నిమిషానైనా సరే పగిలిపోతుంది. పగిలిపోయే జీవితంలో అనుక్షణం ఆరాట పోరాటం ఎందుకు చెప్పండి? ఈ ఆరాట పోరాటం నుంచి బయటపడటానికే మహనీయులు మనకు అందించిన అద్వితీయమైనటువంటి మూలమంత్రం రామనామ మంత్రం. ఆ రామనామాన్ని మనం అర్థం చేసుకుని పునీతులమవుదాం. అందుకే చిన్నపిల్లలకు కూడా చిన్నతనంలో నీళ్లు పోసేటప్పుడు కూడా చక్కగా రామ రామ అంటూ చక్కగా ఆ నీళ్ళన్నీ అయిపోయిన తర్వాత చెంబులో నీళ్లు తీసుకొని ఆ రామనామ మంత్రాన్ని చదువుతూ అలా దిష్టి తీసి నీళ్లు పారబోస్తారు. ఎంత గొప్ప విశేషం. శ్రీరామ రక్ష జగద్రక్ష అనేటువంటి ప్రభావం ఆ యొక్క బాలుడిపైన బాలికపైన ప్రసరించాలి అనేటువంటి తత్వచింతన ఇక్కడ మనం గ్రహిద్దాం. అంతేకాదు, మొట్టమొదటిసారిగా అన్నమాచర్ల వారు ఆ స్వామివారిని కీర్తించేటప్పుడు కూడాను ఆ యొక్క ఉయ్యాల్లో పడుకోబెట్టి ఆ యొక్క రామాలాలి అంటూ ఆయన జోజొచ్చుతానంద జో జో ముకుంద, ఆహా, అద్భుతవంతమైనటువంటి గీతం కదా. ఎంత గొప్ప విశేషం అండి ఈ జీవితం. అందుకే ఈ వసంత నవరాత్రుల్ని మనం చక్కగా ఆ రామనామ సంకీర్తనతో ప్రారంభిస్తూ పునీతులమై ఆ రామ కళ్యాణాన్ని తనివి తీరా చూసి ఆ స్వామి అనుగ్రహ కరుణాకటాక్ష వీక్షణాలకు పాత్రలమై తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.